పిఠాపురం పట్నం విరవ వెళ్లే రోడ్డు మార్గంలో ది పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ మరియు ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక వన మహా సమారాధన ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ విచ్చేశారు. ఈ సందర్భంగా ది పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ మరియు ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామన్న రాజు మాట్లాడారు. Deputy C M Pawan Kalyan electrical union సభ్యుల్ని పిలిపించి మాట్లాడడం జరిగిందని, మాకు సేఫ్టీ కిట్లు అందించారని, అలాగే ప్రతి నెల నిర్వహించే యూనియన్ మీటింగ్కి సరైన స్థలం లేదని అడగ్గా వెంటనే దానికి అనుమతులిచ్చి ఇరవై ఐదు సెంట్ల భూమిని తమకు ఇవ్వడం జరిగిందని డిప్యూటీ సీఎం మరియు పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ పిఠాపురం వచ్చిన వెంటనే ఆయన చేతుల మీదుగా ఆ స్థలం ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ది పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ మరియు ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వియ్యపు రామన్న రాజు, కార్యదర్శి బండారు నాగ శ్రీనివాస్, సహాయక కార్యదర్శి ఆంధ్ర శ్రీనివాస్, ముఖ్య సలహాదారుడు పెద్దిరెడ్డి నందిబాబు, ఉపాధ్యక్షులు సూరవరపు గణేష్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Thank you sir, thank you.
ఇరవై వేల కోట్లు టర్న్ ఓవర్తో ఉంది. ఇది జస్ట్ ఒక యాభై వేల యాభై వేల రూపాయలతో ఈ కంపెనీ స్టార్ట్ చేశారు అన్నమాట. సో have
మరి ఎలక్ట్రికల్ యూనియన్ వర్కర్స్ యూనియన్, అదేవిధంగా సోదరులందరూ ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మీ నూతన అధ్యక్షుడు రావణ్ రాజు గారికి, గౌరవ అధ్యక్షులకి, యూనియన్ వర్కింగ్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ఈ కార్తీక మాస భోజనాలు ఏంటంటే ఒకరికొకరు ఆప్యాయతగా మరింత దగ్గర అవడానికి ఒక కార్తీక మాసంలో ఒక వేదిక. మొట్టమొదటిగా ఈ కార్తీక మాసంలో ఫస్ట్ అటెండ్ అయింది మీ యొక్క కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తాను. మరి మనందరం కూడా ఎప్పటి నుంచో ఒక కుటుంబంలాగా ఉంటా ఉన్నాం. దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి ప్రతి ఇంచుమించు ప్రతి సంవత్సరం వస్తున్నాం. ఏదైనా ఒకటి రెండు మిస్ అవుతే మిస్ అవ్వచ్చు. అందరం కలిసికట్టుగా వెళ్తా ఉన్నాం. మీకు సంబంధించి ఏ విధమైన సమస్యలున్నా ఎప్పుడు కూడా మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. మన అందరం కూడా కుటుంబంలాగా ఉన్నాం. ఏదో ఎక్కడో వేరువేరుగా కాకుండా అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ కలయిక ఇలాగే ఉండాలని, ఏ కష్టం ఉన్నా ఎప్పుడు కూడా మీకు పిలిచినంటే నేను పలుకుతానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అలాగే.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పిఠాపురంలో పిఠాపురం నియోజకవర్గ private electrical rewinder and plumbing association వారి తరఫున వనభోజనాల కార్యక్రమం జరపబడుతుంది. దీనికి సుమారు నాలుగు వందల మంది సభ్యులు హాజరయ్యారు. ప్రతి సంవత్సరం కూడా, అంటే గత పదిహేను సంవత్సరాలుగా కూడా మేము ఈ విధంగానే ప్రతి సంవత్సరం వనభోజనాలు పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా ఒకటో తారీఖున మాకు యూనియన్ సభ్యులందరితో మీటింగ్ జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వనభోజనాలు జరుగుతాయి. కానీ ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే మాకు ఇన్ని సంవత్సరాలుగా లేనిది మా ఎమ్మెల్యే గారు మరియు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు మా ఎలక్ట్రీషియన్లు గుర్తించి మమ్మల్ని సాధారణంగా మంగళగిరి తన ఆఫీస్కి రప్పించుకుని వారు మాకు సేఫ్టీ కిట్లు అందజేశారు. దాంతో పాటుగా కూడా మీ ఇబ్బందులు ఏమున్నాయని చెప్పేసి అని మమ్మల్ని అడగడం జరిగింది. ఆ సందర్భంలో మాకు ముఖ్య ఇబ్బంది అయింది ఏంటంటే, ప్రతి నెల కూడా మేము ఒకటో తారీఖున సుమారు మూడు వందల మంది పైచీలకు మీటింగ్ పెట్టుకుంటామండి. వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టుకోవడానికి మాకు స్థలం లేదు, ఏదో గుళ్ళో పెట్టుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అని మా బాధను ఆయనకి విన్నవించుకోవడం జరిగింది. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే కలెక్టర్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మాకు ఈ సంవత్సరం దగ్గర దగ్గర సుమారు ఒక ఇరవై ఐదు సెంట్ల భూమిని మాకు మీటింగ్ పెట్టుకోవడానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అది పవన్ కళ్యాణ్ గారు ఏ రోజున మాకు ప్రోగ్రామ్ పిఠాపురం నియోజకవర్గంలో ఉంటే ఆ రోజున మాకు అందజేస్తారని తెలియజేశారు. కావున ఈ సందర్భంగా మా డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా యూనియన్ తరఫున, ప్రైవేట్ ఎలక్ట్రికల్ యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ప్రతి కార్యక్రమంలో కూడా మాకు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారైన ఎస్వీఎస్ఎన్ వర్మ గారు చాలా తోడ్పాటుగా ప్రతి విషయంలోనూ సపోర్ట్గా ఉంటారు. ఆయన కూడా మా యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే మా యూనియన్ తరఫున ఈ గవర్నమెంట్కి, అంటే గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రులు మన కళ్యాణ్ గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మాకు ప్రతి ఇదివరకు ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ తరఫున అంటే మాకు ఆదరణ పథకం ఇవన్నీ పెట్టడం జరిగేది. మాకు టూల్ కిట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగేది గవర్నమెంట్ తరఫున. అది ఇంకా ఆదరణ పథకం స్టార్ట్ అవ్వలేదు కనుక ఆదరణ పథకం స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగనే మా వెల్ఫేర్ ఫండ్ అంతా ఇదివరకు గత గవర్నమెంట్ లో వెల్ఫేర్ ఫండ్ అంతా వాడేసి మాకు వెల్ఫేర్ వెల్ఫేర్ వ్యవస్థని అంతా నాశనం చేయడం జరిగింది. కనుక దాన్ని పునరుద్ధరించి మా అందరికీ కూడా వెల్ఫేర్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా క్లెయిమ్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. కనుక ఈ విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కళ్యాణ్ బాబు గారు కూడా దృష్టిలో పెట్టుకొని మా బాధలు తీరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.